Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజులో ఫ్రెండ్స్, మరి అలానే రెండు కూడా కేవలం ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులు అయితే మరి ఇసుక బండి తొలుతూ ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకా బండెట్ట గ్రామం నుంచి రైతు సుబ్బారావు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి రెండు కూడా ఆరారు పళ్ళతోనే ఉన్నాయట. అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఇసుక బండికి కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో మరి ఎద్దుల యొక్క పనితీరును చూశాక, ఎద్దులను చూశాక బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా రైతు సుబ్బారావు గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి మీకు వీడియో కిందనే టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. తినేసిన.